Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసి ఎప్పుడు కూడా, అంటే ఎప్పుడు అంటే బిగ్ బాస్ ఎన్ని సీజన్స్లో కూడా ఎప్పుడు ఏ కంటెస్టెంట్కి ఏ సీజన్లో ఇన్ని హింట్స్ ఎవరికి ఇచ్చి ఉండరు నాకు తెలిసి. అన్ని హింట్స్ ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. వాళ్ళ మాట మార్చుకోవడానికి, వాళ్ళ నుంచి ఫైర్ రావడానికి, వాళ్ళ బంధాలు విడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. immanuel కూడా ఇవ్వట్లేదు, కానీ రేపు పొద్దున హైపరాది గారు వస్తారు కదా, ఆయన ఇస్తారు అసలైన హింట్స్.
అంటే ఇది ఎలా ఉందంటే కొద్దిగా బయట బిగ్ బాస్ షో మీద ఒక నెగటివిటీ అనేది ఏదైతే కొంత ఎప్పుడు జనరేట్ అవుతూ ఉంటుంది. వాటికి చెక్ పెట్టే ప్రయత్నము, అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు, అలాంటి మాటలు మాట్లాడకుండా వీళ్ళని కంట్రోల్ చేయాలి అని. కానీ బాండింగ్స్ని ఎందుకు కొంత ఇది చేస్తున్నారు అన్న దాని మీద ఒక చిన్న ఇది ఉంది వెనకాల. ఆడపిల్లలు వాళ్ళ లైఫ్ తర్వాత స్పాయిల్ అవ్వకూడదు, సోషల్ మీడియా ప్రభావం చాలా ఉంది, వాళ్ళని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉండాలి.
అవును,
ఎందుకంటే దీని మీదే న్యూట్రల్ ఆడియన్స్ చాలామంది ఉంటారు సొసైటీలో. ఇది ఏంటి, దీనివల్ల లాభం ఏంటి అని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు చెక్ పెడతానికి అవి కామన్ థింగ్లే.
ఎవరో కేసు కూడా పెట్టారు బిగ్ బాస్ మీద.
కానీ ఎందుకు నాకు ఆడియన్స్ ఆ స్టేజ్ మీద ఉన్న ఆడియన్స్ రియల్ ఆ ఫేక్ అర్థం కాదు, అది కరెక్ట్ కాదనిపించింది. ఏదో ఒక్కసారి తీసుకుంటే బాగుంటుంది, కానీ ఒక ఎపిసోడ్ ఎపిసోడ్ అంతా అక్కడున్న ఆడియన్స్ పోల్ తీసుకుని అదే కరెక్ట్ అని రుద్దటం అనేది మాత్రం తప్పు.
ప్రతిదానికి
ఎందుకంటే షోని ఎవరు వాళ్ళ వాళ్ళ కళతో చూస్తారు, అందరం ఒకే కళతో చూడం. వాళ్ళ పర్సెప్షన్స్ వేరేగా ఉంటాయి, వాళ్ళ ఆలోచన విధానం వేరేగా ఉంటుంది. అంతే తప్ప ఒక 10 మంది అక్కడ కూర్చోబెట్టి ఆ 10 మంది చెప్పిందే కరెక్ట్ అంటే మాత్రం అది అంతగా నచ్చలేదు నాకు.
అవును నచ్చలేదు. కానీ నా ఉద్దేశం ఏంటి అని అంటే, వాళ్ళని అలా కూర్చోబెట్టి బిగ్ బాస్ ఏం చేయాలి, ఏం చెప్పాలనుకుంటున్నారో వాళ్ళకి, వాళ్ళ నుంచి ఏం గేమ్ మార్చాలనుకుంటున్నారో అదే మనకు చూపిస్తున్నారేమో మేబీ.
అంటే అన్నీ అలా ఒకలా లేవు అక్కడ.
ఒక డెమోన్ విషయంలో మాత్రం నిజంగానే అన్నిసార్లు అడిగి అన్నిసార్లు ఇచ్చేయాల్సిన అవసరం లేదేమో అనిపించింది.
అది అక్కడ ఏమవుతుందంటే మనం అనుకున్నట్టుగా లేదు, మెజారిటీ పీపుల్ అనుకున్నట్టుగా లేదు అనిపిస్తుంది అక్కడ.
అవును అవును,
ఉదాహరణకి 1 by 1 వద్దాము. ఫస్ట్
కన్ఫ్యూషన్ రూమ్ లోకి వెళ్ళిన తర్వాత
కన్ఫెషన్ అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ముందైతే క్లియర్ మాధురి గారిని కొంత లైట్గా స్మూత్గా హ్యాండిల్ చేశారనిపించింది. ఆమె మాట తీరమ్మా, మీరు చెప్పే పాయింట్ కరెక్టే, కానీ మీ టోన్ ఏదైతే ఉందో అది మాత్రం ఇబ్బంది పడుతుందని ఎక్కడో కొంత జాగ్రత్తగా హ్యాండిల్ చేశారు అనిపించింది. మేబీ ఆమె వయసుకు కావచ్చు కొంత,
కాదు కాదు, అది పూర్తిగా సైలెంట్ అయిపోతే ఆమె మళ్ళీ అది కుదరదు కదా, కరెక్ట్ కాదు కదా.
అవును, కొంత కంటెంట్ కూడా కావాలి కదా నా ఆలోచనతో పెట్టారు. కానీ చెప్పారు మాట తీరమ్మా, వంట నాకు ఇంకా రాలేదు సార్, అదే నేర్చుకోవాలి కదమ్మా మీరు
నేను ఇంతవరకు కమెంట్ చేయడమే తెలుసు నాకు.
నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను మన రివ్యూస్లో కూడా, ఆట కన్నా కూడా మాట ప్రమాదం, అది జారితే మాత్రం మళ్ళీ తీసుకోలేము అది అని.
మనం ఆమె మాట్లాడిన రోజు కూడా మన రివ్యూలో అదే చెప్పాము, ఏమని, ఆమె మాట్లాడిన పాయింట్ కరెక్టే అక్కడ. ఏది ఎవరి విషయంలో మాట్లాడినప్పుడు పాయింట్ కరెక్ట్ ఉన్నా కానీ రీతుకి ఆమె జరిగిన విషయంలో, కానీ వాయిస్ ఏదైతే టోన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా లేదు అనే ఆలోచనే మాది కూడా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ క్లోన్స్ ఇచ్చేసి వాళ్ళు వాళ్ళకి ఉన్న పవర్ తీయాలా లేదా అన్నది చేద్దాం, ముందు చేద్దాం.
అది కన్ఫెషన్ రూమ్ లో రమ్య వర్సెస్ కళ్యాణ్.
ఇదంతా తీసే కాన్సెప్ట్ అర్థం కాదు. అంటే అనుకున్నాను వాళ్ళకి ఇవ్వటం తీసుకోవడం కామన్ థింగ్, బిగ్ బాస్ చేస్తాడు, వీళ్ళకి అవకాశం ఇవ్వటం అన్నది ఇది.
<laughs>
ఇక్కడ కూడా చాలా తెలివిగానే ప్లాన్ చేశారు వాళ్ళు. ఈ కోవలో మనం ముందు ఇది మాట్లాడుకోవడానికి వెళ్దాము. ఫస్ట్ రమ్య, అక్కడ క్లియర్ బాల్. నేను ఆ రోజు కూడా వీడియో చేశాను దీని గురించి, ఎవరు చూడలే అసలు, నేనే ఫస్ట్ వీడియో చేసింది అనమాట.
ఎవరు చూడలే.
తప్పు అలా మాట్లాడతాం అంటే మీరు అప్పుడు చాలా మంది అన్నారు వాడు చేస్తుంది అదే కదా, ఆ అబ్బాయి చేస్తుంది అదే కదా. అసలు తప్పండి అది. మనం ఆ వ్యక్తితో మనం జస్ట్ చూస్తున్నాం అంతే, ఆ వ్యక్తిని దగ్గరగా చూడలేదు మనం ఇంకా. సో అది ఏంటనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ దగ్గరగా చూసినప్పుడే. ఒక స్టేట్మెంట్ పాస్ చేయకూడదు. ఇప్పుడు మనమే ఉన్నామండి, మనం కూడా ఉద్యోగాలు చేస్తూ ఉంటాం, ఎక్కడెక్కడో మనం ఇళ్లలో ఉంటాం. మన ఇల్లు మన చుట్టాలే మనల్ని అపార్థం చేసుకుంటారు. మనం దగ్గర చూసే వాళ్ళే మన మీద ఒక బ్లేమ్ చేస్తారు, వీడికి పొగరు ఎక్కువ, వీడు మాట్లాడాడు, లేకపోతే వీడు ముందు ఒకలా వెనకాల మాట్లాడుతుంటాడు అని చాలా రకాలుగా మనం ఆఫ్లైన్ మాట్లాడుతూ ఉంటారు, స్టేట్మెంట్ పాస్ చేస్తారు.
అవును అవును.
అది కాదు మనం అసలు అట్లానే కొన్ని చూసి టక్కని చెప్పకూడదు. అందులో అమ్మాయి ఆ రోజు వాడిన మాట చాలా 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 అభ్యంతరకరం.
ఒకవేళ అదే కరెక్టే అనుకుందాం, ఆ అబ్బాయి అదే చేస్తున్నాడు అని కూడా అనుకుందాం. ఆ అబ్బాయి చేస్తున్నది జనాలందరూ చూస్తున్నారు కదా. ఒక స్టేట్మెంట్ అనేది ఎలా ఉంటది అని అంటే, ఓకే ఇది నిజమే కదా అని ఏదైతే ఆ వర్డ్ ఉంటుందో ఆ వర్డ్ హైలైట్ అయిపోతుంది. ఆ వర్డ్స్ మాట్లాడుకోకూడదు, మీరు మాట్లాడుకున్న మాటలు అది వేరేగా వెళ్ళిపోతుంది. కానీ ఆ వర్డ్స్ ఏదైతే ఉన్నాయో అది చాలా భయంకరమైన వర్డ్స్, అవి ఎప్పుడు వాడకూడదు. అప్పుడు ఏమైందంటే ఆ అబ్బాయి మీద ఒక మచ్చలాగా, అమ్మాయి మీద ఒక మచ్చలాగా పడిపోయింది. అప్పుడు అబ్బాయి బయటికి వెళ్ళింది, అబ్బాయి ఫ్యూచర్ విషయం కదా.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు లోపలికి వచ్చిన డెమన్తో రకంగా డీల్ చేసింది రమ్య, లోపలికి వచ్చిన పవన్తో రకంగా డీల్ చేసింది. కారణం ఏంది, బయట కొంతమంది ఆడియన్స్లో ఎక్కువ అభిప్రాయం ఉంది కాబట్టి ఈ స్టేట్మెంట్ నేను పాస్ చేసినా పెద్ద ఇబ్బంది ఏం లేదులే అని. అటుపక్క రీతు అను డెమన్ దగ్గరేమో ఒక టైప్ ఆఫ్ అభిప్రాయం ఉంది కాబట్టి అక్కడ తన ఆలోచన విధానంలో అక్కడ ఒక రకంగా డీల్ చేసింది.
అవును
ఆ స్టేట్మెంట్ కంప్లీట్లీ రాంగ్, కానీ చాలా గుడ్ ఫీడ్బ్యాక్ అనమాట ఎవరికి కానీ ఆ అమ్మాయి ఏమందంటే నేను చెప్పాను, నాకు అవకాశం ఇవ్వలేదు, నేను చెబుదాం అనుకున్నాను, కానీ నాకు అనిపించింది, నేను చెప్పేశాను, ఇలా తాపతాపగా వెళ్తుంది అమ్మాయి అలా ఇబ్బంది పడుతుందని.
కళ్యాణ్.
నాకు ఇక్కడే అర్థం కాలేదు ఎందుకు వీటిని హైలైట్ చేస్తున్నారు అని. ఇంతకుముందు సీజన్స్లో ఇంతకన్నా భయంకరంగా ఉన్నవి అప్పుడు కూడా ఏం చెప్పలా, కనీసం హింట్ కూడా ఇవ్వాలా, కనీసం ఇప్పుడు ఏంటంటే బయట కొంత ఇదవుతుంది కదా అని అంత ఇదన్నప్పుడు ఇప్పుడు కూడా ఆ మాట అమ్మాయి అన్నది ఎందుకంటే ఆ మాట ఆపడానికే అలా స్టేట్మెంట్ పాస్ చేయొద్దమ్మా అని. కానీ కళ్యాణ్కి బాగా అర్థమైంది అనుకుంటున్నాను.
అర్థమవటం కాదు, నాకు బాధేసింది ఆ అబ్బాయిని చూస్తే. ఎందుకనంటే మేబీ మీరు అనుకో చేసిన దానికి బాధ ఏంది అని, కానీ ఆడ అబ్బాయి ఉద్దేశము వేరే ఏదైనా ఉండొచ్చు, అదే ఉండొచ్చు. కానీ ఇంతమంది నా గురించి ఇలా అనుకుంటున్నారా అన్న ఒక విషయం తెలిసింది కదా. అబ్బాయి నోటి మీద చేయి వేసేసుకొని ఇలా కాదండి, ఇలా కాదు సార్ అని మన ఫ్రెండ్స్. అబ్బాయి ఏంటంటే చిన్నవాడు, వాళ్ళందరిలో కూడా చిన్నవాడు అనమాట ఈ అబ్బాయి. ఆ చిన్నవాడు అయ్యేటప్పటికి అబ్బాయికి తెలియలా అసలు అది ఎలా వ్యవహరించాలి ఏంటి అన్న విషయం తెలియలా. తనుజాకి 36 ఇయర్స్ అంట, కళ్యాణ్కి 23 ఇయర్స్. అది అమ్మాయి కూడా చాలా అబ్బాయి చాలా యంగ్, నాకు అసలు ఏం లేదు, అబ్బాయి ఏదో అలా ఏదో చూస్తున్నా నచ్చాను చూస్తున్నా అంతే తప్ప ఇంక ఏం ఉండదు అన్న ఆలోచన అందరికీ ఉన్నది.
ఇక్కడ Tanuja కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వటము అంటే వాళ్ళు ఒక మాట అంటారు, బాగా అంటారు నాకు సార్ అక్కడ, నీకు చెబితే అది నీకు మంచి కోసం, వేరే వాళ్ళ ముందు చెబితే నేను ఎక్స్పోజ్ చేస్తున్నట్టు అది.
నీకు మచ్చ, అదే ఆ మాట చెప్పారు.
అది చాలా కరెక్ట్ అనమాట. వీళ్ళు చేస్తుంది అదే. సో లోపలికి వచ్చి ఆడియన్స్కి ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తున్నారు, ఆడియన్స్కి ఎక్స్ప్లోర్ చేస్తున్నారు వాళ్ళ ఆటని, వాళ్ళలో ఉన్న దాన్ని, అది తప్పు కదా. సో కానీ ఎందుకో ఫస్ట్ నుంచి Tanuja మీద ఒక సాఫ్ట్ ఇమేజ్ అయితే బీబీ టీంకి ఉంది. తనకి ఎక్కడ కావాలో అక్కడ మంచి డైరెక్షన్ ఇస్తున్నారు. ఈరోజు కూడా నువ్వు బాగా ఉన్నావురా, నువ్వు బ్రహ్మాండంగా ఆడుతున్నావు, నువ్వు WildCardEntries super ఉన్నావు అని చెబుతూ నీకు వీడియో చూపిస్తాను అంటే ఏంది, ఈ మధ్య తను ఎక్కువగా మాధురి గారితో గట్టిగా ట్రై ఏమంటాం.
అంటే ఆమెతో పడాలి కదా మరి, ఫైర్ రావాలి కదా. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు చూపించి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదైతే కన్ఫ్యూషన్లో చూపించిన వాళ్ళందరిలో నుంచి ఒక రకమైన ఫైర్ రావాలి, వాళ్ళ ఆట మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, ఇంకా బీభత్సంగా ఆడాలన్న ఆలోచనే బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఆలోచన అనుకుంటున్నాను నేను.
ఇంకోటి ఏంటంటే బయట జనాలు ఏమనుకుంటున్నారో పర్సెప్షన్ ఉంటుంది. ఇప్పుడు ఆడియన్స్ అక్కడ 80% Tanuja గారికి ఇచ్చిన తన ఆలోచనలో ఏమో ఇలా కూడా అనుకునే వాళ్ళు ఉన్నారే మీకు ఎక్కువ. అక్కడ ఓకే స్టేజ్ మీద ఏదో ఇప్పించారు, కానీ బయట జనాలు నిజంగా నెగిటివ్గా వెళ్తుందేమో. అక్కడ కళ్యాణ్ కూడా సేమ్ అంతే, 50-50 కావాలని చూపించారు. అలానే జాగ్రత్తగా ఉండమని చెప్పారు, అది మంచిది. ప్లస్ ఏంటంటే ఎవరి ఇండివిజువల్ గేమ్ వాళ్ళు ఆడండి అని చెప్పడానికే ఇది. అలానే బయటికి ఇది ఒక నెగిటివ్ ప్రొటెక్ట్ అవ్వకుండా జాగ్రత్త పడండి అంటే ఎక్కడో బీబీ టీమ్కి ఒక చిన్న ఇది వచ్చింది. ఏంటంటే జనాలు రాటర్ల బిగ్ బాస్కి ఎవరు పెద్ద పెద్ద సెలబ్రిటీలు రాటర్లా కోరుకున్న భయపడుతున్నారు. ఎందుకని సోషల్ మీడియా గట్టిగా పట్టుకుంటుంది, కొంత దొరికితే చాలు భూతద్దంలో పెట్టి వాళ్ళని చీల్చి చెండాడుతుంది, వాళ్ళ ఫ్యామిలీస్లోకి దూరిపోతుంది.
తను ఉన్న ఫేమ్ పోతుంది,
కాబట్టి కొంత వీళ్ళు ముందుగానే అక్కడ దాకా వెళ్లకుండా అలాంటి విషయాలు ముఖ్యంగా సెన్సిటివ్ విషయాల్లో కొంత ఈసారి కొంత అన్నమాట అది ఉండాలి అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోనే చేస్తున్నారు.
స్టాప్ చేద్దామని చూస్తున్నారు వాళ్ళు.
ఇద్దరికి సూపర్ ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టే. కానీ నేను రమ్య ఫేస్ మాడిపోయింది, ఎలా డీల్ చేస్తుంది అనుకున్నా, బాగానే డీల్ చేసింది. తను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గానే అనిపించింది. తను చెప్పింది తప్పు, నో డౌట్. అమ్మాయి సారీ చెప్పింది, నా ఇంటెన్షన్ కరెక్టే అంటది.
తను చెప్పిన మాట, అదే తను చెప్పిన ఆలోచన కరెక్ట్, తను చెప్పిన మాట రాంగ్. అమ్మాయి కూడా నాకు సార్ కూడా నువ్వు చెప్పాలనుకున్నది అబ్బాయికి చెప్పాలి డైరెక్ట్ గా, సరే నువ్వు చెప్పాలనుకున్న విషయం అన్నది ఓకే, కానీ నువ్వు ఏదైతే వర్డ్ పాస్ చేసావో అది కరెక్ట్ అయిన వర్డ్ కాదు.
అంటే వీళ్ళు ఏం చేశారంటే ఈ అబ్బాయి చేతులు వేస్తున్నాడు, అమ్మాయి యాక్సెప్ట్ చేస్తుంది. ఫస్ట్ ఏం చెప్తున్నారు, అమ్మాయి ఇబ్బంది పడుతున్నా కూడా ఈ అబ్బాయి చేతులు వేస్తున్నాడు. తర్వాత ఏంది, అమ్మాయి కూడా నువ్వు ఏదో చెప్పట్లేదు అన్నారు.
తర్వాత మళ్ళీ
అంటే చూసే దృక్కోణం ఆడియన్స్లో ఎక్కువ మందికి ఆ ఫీల్ వచ్చిందని చెప్పేసి మనం కూడా అలానే చూసి టక్క లోపలికి వచ్చిన తర్వాత అబ్బాయితో మాట్లాడిన తర్వాత కొంత తెలుస్తుంది మనకి. అది మనం చూసే దృక్కోణం. వకీల్ సాబ్ చెప్తాడు కదా పవన్ కళ్యాణ్ అంటే, ఇలా డ్రెస్సులు వేసుకుంటే అంతేనా, కలిసిమెలిసి తిరిగితే అంతేనా అంటే, అలా కాదని చెప్పట్లేదు. అక్కడ ఆ అబ్బాయి వయసుకి కొంత మనం అది కొంత అర్థం చేసుకోగలిగితే మనం కూడా కొంత సమయం పాటిస్తేనే బాగుంటుంది అనిపించింది. ఇక తర్వాత డెమను రీతు.
తనూజాని ఇప్పుడు ఇన్నాళ్ళు 5 వీక్స్ చూసాం కదా, తను ఇచ్చేసింది, తను క్లోజ్గా ఉంటుంది, నాకు ఇక్కడ అనిపించలా, యాక్చువల్గా అనిపించలా. ఎందుకనంటే తను ఏ స్పేస్లో ఉండాలో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది Tanuja, దానికి దాటి వెళ్ళదు ఎప్పుడు కూడా. ఎవరిని కూడా యాక్సెప్ట్ ఇచ్చేయడానికి ఇదవ్వదు. బాగా ఫ్రెండ్స్ అయితే ఏదైనా చెయ్యి ఎంత పట్టుకోవడానికి ఇది కానీ అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చూడలే. అది చెప్తున్నా కానీ అమ్మాయి కూడా చెయ్యడానికి అసలు ఎక్కడా నేను చూడలేదు కదా అని అనిపించింది. మేబీ నేను చూడలేదేమో అని నేను అనుకుంటున్నాను. నేను యాక్చువల్గా అయితే నేను చూడలేదు.
ఇక తర్వాత వచ్చేసరికి డెమను రీతు. ఇక్కడే అర్థం కావట్లా, ఎక్కడో డెమని తొక్కేస్తున్నారా అదే రీతు కోసం ఏదన్నా బలి చేస్తున్నారా? కానీ మంచి క్లారిటీ ఇచ్చినట్టుగా
నాకు ఇవాళ అదే అనిపించిందండి. రీతు కోసం డెమోని తక్కువ చేసి బలి చేసేసేసి అబ్బాయిని ఏం చేయాలనుకుంటున్నారా అని అనిపించింది అక్కడ. ఆ అబ్బాయి వీడియోస్ ఎందుకు చూపించాలి? ఆ అమ్మాయి అటువైపు అమ్మాయి మాట్లాడుతుంది, ఈ అబ్బాయి నేను చెప్పా కదా ఈ వారం అంతా కూడా అబ్బాయి ఎంత టెన్షన్ పడ్డాడంటే ఏం జరుగుతుంది, ఏంటి, నా ఆట ఎలా ఉంది, నేను ఎట్లాగైనా ఆడాలి అన్న ఆలోచన అబ్బాయిది. అక్కడ రీతు ఉందా, రీతు గురించి తెలుసుకోవాలా అనే విధానం కాదు అబ్బాయిది. అబ్బాయి ఆలోచన నా ఆట నేను ఎట్లాగైనా ఆడాలి కరెక్ట్గా, నేను ముందుకు వెళ్ళాలి అన్న ఒక్క ఇంటెన్షన్ తప్ప అబ్బాయికి మిగతా ఏమీ లేదు. తను రీతుతో చాలా కంఫర్ట్ జోన్లోనే ఉంటాడు.
అంటే జనరల్గా వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఏం చేస్తారంటే అబ్బాయిని బాగా టార్గెట్ చేశారు.
అవును,
టార్గెట్ అంటే ఏంటంటే రీతుకి కన్ఫర్మ్గా అడ్డుగా నిలబెడతాడు, రీతుకి ఎంత ఇబ్బంది వస్తే ఈ అబ్బాయి నుంచుంటాడు, ఆ సపోర్ట్ విడిపోవాలి. ఆ సపోర్ట్ విడిపోవాలంటే ఈ అబ్బాయికి ఒక భయం కలగాలి, ఇది బయటికి నెగిటివ్గా ప్రొట్రేట్ అవుతుందిరా అని చెబితే ఆ అబ్బాయి డిఫెన్స్లోకి వెళ్తాడు. అప్పుడు ఆ అమ్మాయి సింగిల్ అయిపోద్ది, మనం ఆ అమ్మాయిని తట్టుకోలేము, కాంపిటేటివ్ అమ్మాయి. ఇదే స్ట్రాటజీ అప్లై చేశారు అంతే. అది మాధురి గారు కావచ్చు, చివరికి మాధురి గారు అయితే అసలు ఏమన్నా నోరు వాయిస్ పెంచుతుంటే ఏంది మా వాయిస్ పెంచుతున్నావు అనే ఒక కంట్రోల్, అంటే అసలు అబ్బాయిని నోరు తెరవకుండా చేశారన్నమాట.
ఏది నువ్వు బేస్ పెంచుతున్నావు?
ఇవాళ నాకేం అర్థం కాలేదంటే క్లారిటీ లేదు, క్లారిటీ లేదు. వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ బాగుంది. రీతు చాలా బాగా చెప్పింది, నాకు వాడు తప్ప ఇక్కడ ఎవరు కంఫర్ట్ జోన్ లేదు, నాకు వాడితో కూర్చుంటే చాలా ధైర్యం వస్తుంది, నాకు క్లారిటీ ఉంది. కానీ ఆడియన్స్ చెప్తారు, అమ్మ నువ్వు కూడా 50-50 తల్లి అని చెప్తారు. అక్కడ కొద్దిగా ఇదైంది, నువ్వు నీ నుంచి క్లారిటీ రావట్లేదేంది, నువ్వే లవ్ లేదంటున్నావు, నువ్వే నీ కంఫర్ట్ జోన్ అంటున్నావు, కూసేపు ఇది అంటున్నావు, నీకు ఎక్కడో అనుమానంగా ఉంది అన్నప్పుడు ఒక విషయం చెప్తాడు బాగా.
అవును,
సార్ నాకు ఒక క్యూరియాసిటీ ఉంటుంది, నన్ను అందరూ వచ్చి బయట నెగిటివ్ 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 అంటే తెలుసుకోవాలని ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. ఆ మాట ఎవరికైనా కదా!
ఉంటది. అది తెలుసుకునే క్రమంలో అమ్మాయి ఏం చేస్తుంది, నువ్వు ఏడ్చావు కదా, నీ కళ్ళల్లో చూశాను, నువ్వు లవ్వేలే, నువ్వు లవ్ పెట్టుకోవడానికి వచ్చావా, లవ్ అని చెప్తుంది. అక్కడ అమ్మాయి మాట్లాడే విధానం అబ్జర్వ్ చేశారు అసలు మీరు. అక్కడ రమ్య ఎంత ఎంత నీట్గా అసలు ఎంత జాగ్రత్తగా మాట్లాడింది అన్నమాట. అంటే ఇది తెలివిగా. అప్పుడు ఏమంటాడు, లే లే లేదు అదేం లేదు అంటాడు. అంతే అంటారు, ఉందని చెప్తారు అయింది. ఇప్పుడు నీ దగ్గర ఇన్ఫర్మేషన్ నేను సేకరించడానికి ఏం చెప్తాను నేను, అలానే చెప్పాలి కదా. ఆ వ్యక్తి దగ్గర ఆ అబ్బాయి షేర్ చేసిన విషయాన్ని ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అక్కడ పరిస్థితి బట్టి మాట్లాడుతాం. ఆ అమ్మాయికి ఎందుకు చెప్పాలి, మనకు తెలియదా ఏంది?
అవును. అదే అంటుంది.
ఇప్పుడు వాళ్ళిద్దరికి తెలుసు. వాళ్ళిద్దరికి తెలిసినప్పుడు ఆ అబ్బాయి అక్కడ ఏ విషయంలో అక్కడ ఏం చెప్పాడు, ఎందుకు చెప్పాడు అంటే కూడా తెలుసు. ఏదో తెలుసుకోవాలి, ఏదో లాగాలి. అనవసరంగా ఇప్పుడు అవును నేను ప్రేమిస్తున్నాను, నాకు భలే ఇష్టం, నేను బయట ఏం చెప్తారా?
ఎందుకు చెప్తారు? పిచ్చి పట్టి చెప్తారా?
లేదనే చెప్తారు, ఎవడైనా లేదని చెప్తాడు.
<chuckles> అసలు అది కాదు. అసలు ఆ లవ్ అనే విషయం అది పక్కన పడేసేసేయండి. నీకు క్లారిటీ లేదు. అసలు నువ్వు క్లారిటీగా చెప్పు. నువ్వు క్లారిటీ లేదు. నువ్వు క్లారిటీగా చెప్పు. ఆ అబ్బాయి అంటున్నాడు అలా ఏం లేదు, అలా ఏం లేదు అని. కానీ ఆ అబ్బాయి ఎక్కడో కన్‌ఫ్యూజన్ స్టేట్‌లో ఉన్నాడు. ఏమని? అసలు నేను ఏం చెప్పాలి?
అంటే ఏంటంటే ఎందుకు ఇంత నెగిటివ్గా వెళ్తుంది అంటే ఏం జరిగింది, రీతు ఏమన్నా చెప్పుంటుందా, ఆ రీతు చెప్పింది ఏమైనా మిస్అండర్స్టాండింగ్ అయ్యిందా, అది కనుక్కోవడానికి ట్రై చేశాడు.
ఎందుకలా ఏం చెప్పాలి? అన్ని సార్లు అడుగుతున్నారేంటి? ఆ!
అది కనుక్కునే క్రమంలో కన్ఫర్మ్గా ఏమంటే నాకేం లేదని చెప్తాడు. ఎంతమంది లవ్లు బయట చేసుకుంటున్న వాళ్ళు బయటపడ్డప్పుడు ఏదో అనుమానం వచ్చినప్పుడు చిచ్చి నేను లవ్ చేస్తాను అనలేదా అయింది, చెప్పకుండా లేదా అయింది, తర్వాత పెళ్లి చేసుకోలేదా అయింది.
<laughs>
ఇవన్నీ
ఇక్కడ కూడా పాపం అబ్బాయి నాకు సార్ ముందు భయపడుతున్నాడు. ఏది? నేను ఏది చెప్తే మళ్ళీ ఏ క్వెషన్ వస్తదో, మళ్ళీ నేను కన్‌ఫ్యూజ్ అవుతున్నాను. ఈ అబ్బాయికి అర్థం కాని అసలు ఆన్సర్ చెప్పేది.
ఆ ముందు ఈ పక్కన అమ్మాయి ఏమనుకుంటుందో అని.
ఈ అమ్మాయి ఇప్పుడు ఈ అమ్మాయి ఆల్రెడీ చెప్పింది కదా! నాకు క్లారిటీ వచ్చింది సార్. నాకు గేమే ముఖ్యము. నాకిది.
ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ రీతు వాళ్ళ మదరే ఫోన్ చేసేసి ఆ అమ్మాయికి నీకు తెలుసు ఎందుకు వెళ్ళావో పక్కనుండు అన్నప్పుడు ఆ అబ్బాయికి ఆ మాత్రం ఉండదా, అయ్యో నా వల్ల అమ్మాయి ఆట ఇబ్బంది పడకూడదు అని ఉంటుంది కదా. ఇంకోటి ఏంటంటే ఎంత సెల్ఫిష్గా గేమ్ ఆడిందంటే రీతు డెమన్ ఉన్నా కూడా సెల్ఫిష్గా ఆడింది, కానీ డెమన్ ఆడాడు, నో డౌట్ ఆడతాడు, అమ్మాయి కోసం ఆడతాడు.
ఆ! అవును. డెమోన్ చాలా జాగ్రత్తగా ఆడతాడు.
ఇక్కడ ఎందుకో డెమన్ నేను ఎంకరేజ్ చేయట్లేదు మేము, అలానే రీతు ఆట తక్కువ చేయట్లేదు. రీతు చాలా స్మార్ట్, హార్డ్ వర్క్ చేస్తుంది, చాలా కష్టపడింది. కానీ ఏంటంటే అక్కడ వాళ్ళిద్దరిలో ఎక్కడో ఇవే తప్పు చేస్తున్నావు అని బలవంతంగా రుద్దినట్టు అనిపించింది నాకు. డెమన్ ఏమి బలవంత అబ్బాయికి ఏమి ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది, భయం ఉంది, WildCardEntries యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
భయపడ్డాడు అబ్బాయి.
అబ్బాయిని చాలా ఇచ్చేశారు పాపం, నలిపేశారు అబ్బాయిని.
అబ్బాయిని పీల్చి పిప్పి చేసేసారు వాళ్ళంతే. ఇంకేం చెప్పడానికి ఏం లేదు. తలా ఒక మాట ఇసిరారు. తలా ఒక మాట అన్నారు. నువ్వు అలా అన్నారు, ఇలా దగ్గరకొస్తే ఛీ పో అన్నారు. ఇన్ని భరించాడు. ఒక అబ్బాయినేదో ఇచ్చారని కాదు. అబ్బాయి చూస్తుంటే అలా అనిపిస్తుంది. జాలేస్తుంది. ఏంది దాన్ని కనీసం నాకు సారు ఎందుకమ్మా అబ్బాయిని అలా ఎదిరించావు ఒక్కళ్ళని కూడా అడిగిందే లేదు. సో సరే వీళ్ళకి క్రౌన్స్ ఇచ్చారు ఒక్కొక్కళ్ళకి. ఆ క్రౌన్స్ లాక్కునే ప్రాసెస్‌లో బిగ్ బాస్. కానీ వీళ్ళలో నుంచి ముగ్గురు దగ్గరే లాక్కున్నారు. ముగ్గురు దగ్గర ఇద్దరు దగ్గరే లాక్కున్నారు.
నిఖిల్ దగ్గర లాక్కోవటము ఏందో అర్థం కాలేదు.
కానీ లాక్కోవడమే మంచిదనిపించింది నాకు నిఖిల్ దగ్గర. ఎందుకనంటే ఆ అబ్బాయి గేమ్స్ ఆడే స్టామినా ఉంది అబ్బాయికి, బాగా ప్రూవ్ చేసుకునేది ఉంది. ఆ అబ్బాయి డైరెక్ట్ గా కంటెండర్ చేసేస్తే మిగతా ఇక్కడి నుంచి చివరి దాకా ఆడుకుంటూ వచ్చిన వాళ్ళకి అన్యాయమే అవుతుంది కదా. అది కరెక్ట్ కాదు. ఆ అబ్బాయి తప్పు కాదు, అది బిగ్ బాస్ ఆ అబ్బాయికి ఆ పవర్ ఇవ్వటమే తప్పు. ఎందుకంటే ఆ అబ్బాయికి ఆ స్టామినా ఉంది, అబ్బాయి గెలుచుకొని ఆ టైంలోకి వస్తే అది అబ్బాయికి వాల్యూ ఇస్తుంది.
అట్లానే రమ్య దగ్గర ఫుడ్ ఏమో వద్దను, ఎందుకంటే ఫుడ్ కావాలి కదా.
అసలు ఇవన్నీ కాదండి, ఆహా ఇవన్నీ కాదు, అసలు రమ్యకి ముందు తీసేసేయాలి ఆ ఫుడ్ని.
ఎందుకు
ఎంత చండాలం అండి, ఎంత చండాలం. మిగతా వాళ్ళందరి పాపం ఎలా ఎగబడుతున్నారు ఆ తిండి కోసం, అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అందరూ సమానంగా ఇబ్బంది పెడుతున్నారు కరెక్ట్. కానీ ఇప్పుడు 4 వారాల తర్వాత అమ్మాయి వచ్చిన అమ్మాయికి నీకు పవర్ ఇస్తున్నాను, ఫుడ్ నువ్వు కావాల్సినంత తిను అని చెప్పి.
ఏమో ఆ అమ్మాయి పంపిస్తే మనం కూడా తినచ్చు కదా అనుకుంటారు కదా పాపం.
అవును, వాళ్ళు ఎవరు తినివ్వట్లేదు కదా పాపం, వాళ్ళు ఎవరు తిననివ్వట్లేదు. వాళ్ళందరూ చూసి నోరూరి వాళ్ళకి ఇంకా క్రేవింగ్స్ వచ్చి నాకు అది కరెక్ట్ అనిపించలా.
అంటే ఆ అమ్మాయితో పాటు పోటీకి ఎవరికో అవకాశం ఇస్తారు కదా, వాళ్ళ కడుపున నిండిద్ది కదా. ఇంకోటి ఏంటంటే అది ఉండటం మూలంగా పెద్ద నష్టమేం లేదులే, నామినేషన్స్లో అదో ఇదో అయితే ఇబ్బంది పడాలి. కానీ ఇక్కడ ఆయేషా దగ్గరేమో అక్కడే అర్థం కాల, రీతు Tanuja ఎందుకు చెప్పింది అర్థం కాల. Tanuja నన్ను టార్గెట్ చేశానంటుంది, అమ్మాయికి అవసరం అని చెప్తుంది, అమ్మాయి ఉన్నది ఉన్నట్టు చెప్తుంది, పర్ఫెక్ట్గా చెప్తుంది, అమ్మాయి మా ఆట ఆడుతుంది, తను ఏదైనా చెప్తుంది, నాకు నచ్చింది, అదే ఆడియన్స్ కూడా ఓకే అంటారు. మొత్తాన్ని అక్కడ ఉంచారు. కొంత అమ్మాయిని ఎంకరేజ్ చేసే ప్రయత్నమే చేశారనిపించింది ఆయేషా.
అంటే నువ్వు రెచ్చిపో అమ్మా, నీకు కీ ఇస్తున్నాము అని చెప్పారు అంతే సింపుల్ గా.
ఎందుకంటే కొంత కంటెంట్ ఇవ్వడం కావచ్చు, కొంత అరవడం కావచ్చు, అల్లరి కావచ్చు, ఏదైనా సరే.
ఫస్ట్ రీతుకు చెప్పి అది నీకు కూడా వర్తిస్తుంది అని చెప్పేసి ఆయిషాకి చెప్పారు.
కానీ ఏంటంటే ఎక్కడో తను ఎంకరేజ్ చేస్తున్నారు, డల్ చేయకూడదు, డల్ చేస్తే ఇదైపోతుందేమో అన్న ఒక ఇది ఉంది. కానీ ఆ అమ్మాయిలో కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొంత ఎక్కడో బయట తన వే ఆఫ్ ఆ మాట అరవటం కానీ కొంత నెగిటివ్ ప్రొటెక్ట్ అవుతుంది. అది అది జాగ్రత్త చేసుకోవాలనే విషయం చెప్పకుండా ఏం చేశారంటే కొంత ముందుకు పుషప్ చేసినట్టుగానే కనపడింది అనమాట. ఇక నెక్స్ట్
అప్రిషియేషన్ ఫర్ సుమన్ అలాగే గౌరవ్, వాళ్ళిద్దరు చాలా బాగా చాలా బాగా ఇచ్చేసారు.
ఏదది కామన్
అలాగే మాధురి క్రౌన్ తీసేసుకున్నారు, ఎలిమినేషన్ పవర్ అనమాట. నిజంగానే ఆమె దగ్గర నుంచి తీసేసుకోవడమే కరెక్ట్.
దివ్య చేస్తుంది, దివ్య క్లియర్ చెప్పేస్తుంది వాయిస్, అది ఆడియన్స్ కూడా ఓకే అంటారు. ఎందుకంటే తనకి నచ్చిన వాళ్ళతో చేస్తుంది, నచ్చకపోతే అసలు కంపల్సరీ చేయదు,
ముందు తీసుకోవాల్సిన పవర్ అదే కాబట్టి ముందు పడని వాళ్ళు తీసేస్తున్నారు.
చేసాం. అదే దివ్యాకి మళ్ళీ అమ్మాయికి పడింది, ఎవరికి మాధురి గారికి పడింది. ఇక్కడ చపాతి కూర తింటాం అన్నది నేను అన్నాను కూడా, ఇంత కూరే కదా ఏముంది దానిలో అని. అది ఆమె కొద్ది రూల్గా పాటించింది, అనవసరంగా వేస్ట్గా అయిపోయింది అని. ఆ అమ్మాయి ఏమంటుందంటే ఎంత కాదు ఇది కాదు సార్, అది రూల్ కదా అని. కానీ నాకు సారు బాగా అడిగాడు, ఎవరికి తెలియకుండా రూల్ ఎలా అయింది అది, నువ్వు చెప్పాలి కదా అని. కానీ గౌరవ్ చెప్తాడు, నాకు ముందు చెప్పారు. ఎవరు చెప్పారు? Tanuja చెప్పింది, ఆ సంజనా గారు చెప్పారు, అంతే తప్ప ఒక కెప్టెన్ చెప్పలేదుగా.
సంజన
అక్కడ నిజంగా అది మిస్ఫైర్ అయింది తెలిసిన, ఎందుకంటే ఎంత కూరే కదా, ఇబ్బంది ఏముంది. కానీ ఎందుకు టాస్క్, ఎందుకు ఆమెకి ఒక్కసారి ఆ పోస్ట్ మానిటర్ ఇచ్చారు అంటే కిచెన్లో ఇంకొద్ది ఫైర్ రచ్చ రచ్చ చెప్పడానికి అంతే.
ఇంకా గొడవలు, ఇంకొంచెం గొడవలు రావడానికి.
ఇంకోటి కారణం కూడా ఏంటంటే Bharani బయటికి రాబోతున్నాడు అని ఒక వార్త వైరల్ అవుతుంది. Bharani గనక వస్తే దివ్య చెలరేగిపోద్ది.
నో డౌట్.
అందుకని ఇప్పుడు ఆట అలా మార్చడానికే దీన్ని ఇలా మార్చారనమాట.
ఎందుకంటే దివ్య వెర్సెస్ మాధురి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ హౌస్లో మాధురి వాయిస్కి ధీటుగా సమాధానం చెప్పగల సత్తా ఉన్న కంటెస్టెంట్ ఎవరు ఉన్నారంటే మాత్రం Divya.
అవును. అవును.
Divya maybe point right wrong అయి ఉండొచ్చు, కానీ వాయిస్ మాత్రం చాలా స్ట్రాంగ్గానే వస్తుంది. కొద్ది కిచెన్లో ఉన్న ఫైర్ని ఎక్కించడానికి వాంటెడ్లీ ఆమెను తీసుకెళ్ళేసి ఫుడ్ మానిటర్ చేశారు.
అవును.
ఆమె కూడా మంచి ఇన్ఫర్మేషన్ తెలుసు, ఎవరెవరు ఎన్ని తింటారు, ఎన్నిసార్లు పెడతారు టీ కానీ ఇవన్నీ చాలా పర్ఫెక్ట్గా ఆమె అనాలిసిస్ చేస్తున్నారు.
ఆమె పెట్టించారు లాస్ట్ వీక్ అంతా కూడా. అలాగే కళ్యాణ్ వర్సెస్ మాధురి గొడవ గురించి వీడియో చూపించారు. నువ్వు చెప్పిన పాయింట్ కరెక్టే, కానీ అక్కడ నువ్వు చెప్పే విధానం రాంగ్ అని చెప్పేసి అక్కడ ఇచ్చేసారు. రెండు, నా వాయిసే అంత సార్, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాం అంటే మీ ముందు మాట్లాడతాను సార్, అక్కడ కూడా అలాగే మాట్లాడమ్మా అని చెప్పేసి. తర్వాత నిఖిల్ దగ్గర నుంచి తీసేసుకున్నారు, అలాగే మాధురి గారి దగ్గర నుంచి తీసుకున్నారు, రమ్య దగ్గర నుంచి తీసుకోలేదు. అలాగే రమ్య వీడియోస్ గురించి మాట్లాడుకున్నాము. అలాగే మాధురి గారు అది కూడా మాట్లాడుకున్నాము. సాయి డిజర్వ్డ్. ఎందుకు డిజర్వ్డ్ అంటే పవర్ ఆఫ్ ఇమ్యూనిటీ. నిజం చెప్పాలంటే నాకు వాళ్ళు చెప్పింది కూడా కరెక్ట్గానే అనిపించింది. అలా ఇమ్యూనిటీతో ఉంటే అలా ఎన్ని వారాలు ఇమ్యూనిటీతో ఉంటాడు అంటే ఇప్పుడు నామినేషన్ చేయడానికి లేదు. ఒకవేళ నామినేషన్ చేసినా కానీ ఆ అబ్బాయి ఇమ్యూనిటీ పవర్ అబ్బాయికి ఉపయోగించుకుంటాడు, ఆ అబ్బాయి సేవ్ అవుతా వస్తాడు. అలా ఎలా అని చెప్పి నా అబ్బాయి దగ్గర నుంచి కూడా లాక్కోవడానికి ట్రై చేశారు. కానీ ఆడియన్స్ మరి బిగ్ బాస్ వద్దనుకున్నారు. ఆ అబ్బాయి దగ్గర ఆ పవర్ని అలాగే ఇచ్చారు.
ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తాడు, మనం ముందు టాపిక్ మాట్లాడుకోవాలి. మాధురి ఎక్కువ మందికి పార్షియాలిటీ చూపిస్తుంది, తన Bharani కి ఎక్కువ కూర వేసేస్తుంది.
మాధురి గారు, దివ్య.
దివ్య గారు అదే మాధురి చెప్తారు దివ్య గురించి, అంటే దివ్య ఒక మాట అంటది, సో నేనేమీ ఎక్కువ వేయట్లేదు సార్, నా షేర్ వేస్తున్నాను నేను అని చెప్పేసి. నా షేర్ వేస్తానన్నప్పుడు నాకు సార్ అంటే అదే మరి నువ్వు మానిటర్గా ఉన్నప్పుడు అందరికి తగ్గినప్పుడు అందరికి వెయ్యాలి కదా, నువ్వు తను ఒక్కదానికి ఎందుకు వేస్తావు అంటారు. నాకు ఆ క్వశ్చన్ అర్థం కాలే. ఇప్పుడు ఆమె షేరు ఇచ్చుకుంటే తప్పే ఉంది దాంట్లో. అక్కడ ఫుడ్ దగ్గర ఎంతో కొంత చాలా ఆకలిగా ఉంటుంది.
నాకు సార్ ఏమంటారంటే, నువ్వు మామూలుగా ఇండివిజువల్గా అయితే నీ ఇష్టం అది, కానీ అక్కడ మానిటర్గా నువ్వు అందరిది చూస్తున్నావు కదా, కూర వాళ్ళకి తక్కువ అవుతుందనో వాళ్ళకి ఇది అవుతుందనో, అప్పుడు Bharani కి కొంచెం వేసి నీ షేర్లో ఇంకొంచెం వేరే వాళ్ళకి వేస్తే వాళ్ళ కడుపు నిండిద్ది కదా అని ఆలోచన.
ఇప్పుడు మానిటర్గా అందరికీ ఈక్వల్ షేర్ ఇచ్చేసేసింది.
అవును.
నా షేర్ అది, నా షేరు నాకు యాపిల్ కాయలు ఇస్తాడో, ఫ్రూట్స్ ఇస్తాడో, నాకు ఇష్టమో, నాకు బాండింగ్ ఉందో అన్నో ఏదో ఒకటి నాకు నచ్చింది. నాకు నచ్చినప్పుడు కన్ఫర్మ్గా ఏం చేయాలి, ఇవ్వాలి.
అవును.
ఇది ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ ఇల్లే కదా, ఇల్లే కదా ఇది. మీకు చిన్న సామెత చెప్తాను, చిన్న హింట్ చెప్తాను. హౌసే కాదు, మీ ఇళ్ళల్లో జరిగేదే చెప్తాను. అమ్మ, పిల్లలు అందరం కూర్చుంటాం. అమ్మ పిల్లలకి పెట్టే అన్నం పెట్టేటప్పుడు కానీ, అత్తమామలకి అన్నం పెట్టేటప్పుడు కానీ, ఆ నాన్నకి పెట్టే అన్నం పెట్టేటప్పుడు ఎలా ఉంటుంది, కొంత కొంత ఇది ఉంటుంది. ఒక్కోసారి అదే భార్య భర్త కన్నా కూడా అత్తమామల కన్నా పిల్లలకి పెట్టేటప్పుడు ఎలా ఉంటుంది, ఎక్కడో ఒక చోట మనం ఏం చేస్తాం, ఈక్వల్ షేర్ చేస్తాం. తను ఆపుకొని కూడా ఏం చేస్తుంది, అది అందరికి ఈక్వల్ చేయదు. కొంత ఎక్కడో వాడు అయ్యో అని, లేకపోతే వాడు ఎక్కువ తింటాడనో, లేకపోతే వాడికి అవసరమనో, ఇట్లా పిల్లల దగ్గర ఎక్కడో వ్యక్తి దగ్గర ఏం చేస్తారు, మనం షేర్ చేస్తాం. నాకు అక్కడ పెద్ద తప్పేమనిపించాలి, నో డౌట్. ఆమె అడగాలి కాబట్టి అడిగింది, ఆయన చెప్పాలి కాబట్టి చెప్పినట్టు అనిపించింది. దివ్య దగ్గర తప్పు అనిపించదు నాకు.
సో అది తర్వాత Tanuja వీడియో చూపించారు. రీతుతో ఒక మాట అంటారు నాకు సార్, ఆ రీతుకి సెల్ఫ్ నమ్మకానికి మించింది ఏమీ లేదు, నేను కూడా అదే నమ్ముతున్నాను నీ గురించి అని చెప్పి చెప్తారు.
అక్కడ లాస్ట్లో ఆయన డైరెక్ట్ మాట చెప్పేస్తాడు, నీకు క్లారిటీ కావాలని తెచ్చుకో, లేదంటే వదిలి పారేసి ఆడుకో. రెండే రెండు ముక్కలు ఆయన చెప్పింది.
అలాగే ఆయిషా క్రోన్ కూడా ఉంచారు, డిజర్వ్ అన్నాడు, ఆమెది నామినేషన్. ఈ ఆయిషాకి ఇవ్వడం వల్ల దాంట్లో నుంచి కూడా ఆయన కంటెంట్ వస్తుంది, దాంట్లో నుంచి కూడా ఆయనకు కావాల్సిన ఇవి వస్తుంది.
లేదులే, ఆ అమ్మాయి కష్టపడుతుంది వాస్తవంగా చెప్పాలంటే.
అంటే నామినేషన్స్ అంటే నామినేషన్స్ టైంలో సేవ్ ఇచ్చే డైరెక్ట్ గా నామినేట్ చేసేది ఉంటది.
అదే హౌస్లోకి వచ్చిన దగ్గర నుంచి ఆ అమ్మాయి 24/7 గేమ్ ఆడుతుంది, సందేహం లేదు దానిలో.
అవును
ఆ అమ్మాయి ప్రతిదీ గేమ్ ఆడుతుంది. ఆ అమ్మాయి నవ్వు, ఆ అమ్మాయి అల్లరి, ఆ అమ్మాయి కూర్చునే విధానం, ఆ అమ్మాయి అరిచే విధానం, ప్రతి దాంట్లో అమ్మాయి గేమ్ ఉంది. కానీ కొంత సెన్సిటివ్ హార్ట్ కూడా ఉంది తన దగ్గర.
సరే. అలాగే immanuel గురించి చెప్తారనమాట. ఇమాన్యుయల్కి నీ వైబ్ బాగుందని, నీ వైబ్ నువ్వు క్రియేట్ చేసుకుంటున్నావు అని చెప్పేసి చెప్పగానే అందరూ హ్యాపీ అవుతారు. అలాగే తనకు కూడా ఫుడ్ పంపించాలి అన్న ఒక ఆలోచనతో ఫుడ్, కానీ ఎక్కడికక్కడ immanuel జోక్స్ క్రియేట్ చేస్తూనే ఉన్నారు, కామెడీ క్రియేట్ చేస్తూనే ఉంటాడు. ఎప్పుడు కూడా ఇది కొంచెం పర్లేదు ఇలా అవుతుందిరా అన్నప్పుడల్లా కూడా ఏదో విధంగా కామెడీ చేసి ఏదో విధంగా దాన్ని పైకి లేపాలనో ఏదో విధంగా ఎలాగో ఎంటర్టైన్ చేయాలనే చూస్తూ ఉన్నాడు హౌస్ మొత్తంలో కూడా. కానీ ఇమాన్యుయల్కి కూడా కొంచెం ఫీడ్బ్యాక్ ఇస్తే బాగుండేదేమో వీళ్ళందరితో పాటు అని అనిపించింది. ఎందుకంటే తను ఇప్పుడు ఒక టాప్ కంటెస్టెంట్, అందరిలో కన్నా కూడా కొద్దో గొప్ప అబ్బాయికి ఆ స్టామినా ఉంది. ఆ అబ్బాయికి కనుక నువ్వు బైక్ పక్కకి వెళ్ళి మాట్లాడుతున్నావనో, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతున్నావనో ఏదో విధంగా ఏదో మంచి ఫీడ్బ్యాక్ ఇస్తే కనుక చాలా బాగుంటుందేమో అని అనిపించింది. కానీ అది రేపు హైపరాది గారు ఆ పని పూర్తి చేస్తారు మనం అనుకున్న పని. చూడాలి, రేపటి ఎపిసోడ్ కూడా చాలా బాగుండబోతుందంట. చాలా అందరికీ 30 మినిట్స్ దాకా హైపర్ ఆది అందరినీ ఒక రోస్ట్ చేసి పడేస్తారు తన కామెడీతో, తన ఒక్కొక్కరి గురించి చెప్పే విధానంలో. చూడాలి, అదే హైపర్ ఆది గారి గురించి నేను వెయిట్ చేస్తున్నాను, ఆయన ఏం మాట్లాడతారా అని దాని గురించి.
జనరల్గా ఈసారి ఎప్పుడో ఎప్పుడో అలాగే చాలా రేర్గా ఇచ్చే ఫీడ్బ్యాక్స్ ఎక్కువైపోయినాయి. అది కరెక్ట్ కాదు, వాళ్ళని వాళ్ళలానే ఉంచాలి. అలానే ఎక్కడో కొంత పార్షియాలిటీ కూడా చూపిస్తున్నారు కంటెస్టెంట్స్ మధ్య, బీబీ టీము కొంత అది కూడా కనపడుతుంది. WildCardEntries వచ్చిన దగ్గర నుంచి అది ఇంకా ఎక్కువ అయిందేమో. ఎప్పుడైనా ఫస్ట్లో అంటే ఎలా ఉన్నారమ్మా, బాగున్నారా అని అడుగుతాడు. వాళ్ళనేమో మీరు 40 రోజులు ఉన్నారా, అలవాటు అయిపోయింది కదా అడుగుతుంటారు. ఇక్కడ WildCardEntries ఆట చూసి వచ్చారు, 40 రోజులు తరబడి ఉన్నారు, వీళ్ళందరూ ఎగేసుకుని మీద పడుతున్నారు. సో అది ఎక్కడో కొంత వాళ్ళని తక్కువ చేస్తున్నారని ఒక ఫీలింగ్ నాకైతే కలుగుతుంది ఆ లోపల ఉన్న కంటెస్టెంట్స్ని.
ఎవరిని తక్కువ చేస్తున్నారని? అలా అని అలా చేస్తేనే వాళ్ళ ఆట ఇంకా ఇదిగా ఉంటుందన్న ఒక ఆలోచన. కాకపోతే ఆ ఆలోచన నాకైతే ఏం లేదు, వాళ్ళనే బాగా ఇచ్చేసాను. కాకపోతే వీళ్ళని ఏంటంటే ప్రోత్సహిస్తున్నారు. నాకేందో కొత్త కొత్త తెలుగు పదాలు వస్తున్నాయి, ప్రోత్సహిస్తున్నారు అనమాట. మనం దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. నెక్స్ట్ వీక్ నుంచి వాళ్ళకు కూడా బ్యాండ్ బజా భారత్ అవేం ఉండదు, మామూలు అయిపోద్ది. ఫస్ట్ వీక్ కాబట్టి కొద్దిగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడారు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.